అండి. మొదటిసారిగా my hub ఛానల్కు విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో మనకు గ్రూప్ వన్ రిజల్ట్స్ ఉమెన్ సంబంధించినటువంటి కట్ ఆఫ్ మనకు మహిళలకు ఒక వరంగా రాబోతుందండి రిజల్ట్స్. ఎందుకంటే సో మనకు చూసిన చూసాము రీసెంట్గా, సో ఎగ్జామ్ రాసిన తర్వాత అటెండెన్స్ ప్రభావం చాలా తగ్గింది. అదేవిధంగా సో మనకు కొన్ని కేసెస్ వల్ల కొంతమంది హాజరు కూడా కాలేదు. సో ఈ పరిణామ క్రమంలో ఎవరైతే ఎగ్జామ్ మంచిగా రాసి మ్యాక్సిమం త్రీ హండ్రెడ్ ప్లస్ వచ్చిన వాళ్ళైతే బికమ్ ఏ ఒక గ్రూప్ వన్ ఆఫీసర్గా కాబోతున్నారు. ఇక్కడ చూడవచ్చు సార్, దానికి సంబంధించినటువంటి పరిణామాలు కనుక చూసుకున్నట్లయితే మనకు కొన్ని కేటగిరీలో టూ ఎయిటీ ప్లస్ వస్తేనే జాబ్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుందండి. సో మనము రీసెంట్గా group one revised cut off కూడా చేశామండి. ఉమెన్స్ కట్ ఆఫ్ సంబంధించినటువంటి ఎస్సీ అభ్యర్థులకు ఎవరైతే ఉన్నారో త్రీ థర్టీ నుంచి అనుకున్నాం, ఎస్ ఎస్టీ అభ్యర్థులకు త్రీ ట్వంటీ నుంచి అనుకున్నాం, పిహెచ్ అభ్యర్థులకు త్రీ హండ్రెడ్ ప్లస్ అనుకున్నాం. ఓసీ అయితే అటు ఇటు మనకు త్రీ ఎయిటీ ప్లస్ నుంచి త్రీ నైంటీ మధ్య అనుకున్నాం సార్. ఇక బీసీ కేట కేటగిరీ సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే త్రీ ఫిఫ్టీ ప్లస్ ఉంటున్నాయి అనేసి చెప్పుకున్నాం. ఇక్కడ చూడ చూడండి సార్, పేపర్స్ కనుక చెప్పుకున్నాం ఆల్రెడీ. ఇక్కడ ఎస్ఐలో ఈ ఇవన్నీ కూడా దాదాపు మనకు ఫోర్ థర్టీ నుంచి ఫోర్ ఫిఫ్టీ వరకు వస్తున్నాయి. మల్టీ జోనల్ సంబంధించినటువంటి టోటల్ పోస్టులు మల్టీ వన్లో twenty two fifty seven, multi టూలో జోన్లో త్రీ not six ఉన్నాయి కదా. ఇప్పుడు చూడండి సార్, మహిళలకు ఎలా వరంగా రాబోతుందో రిజర్వేషన్లు. ఇక్కడ టూ ఎయిటీ ప్లస్ వస్తే జా చాలు జాబ్ గ్రూప్ వన్ ఆఫీసర్ అయినట్టే అని చెప్తున్నా. ఏ ఇక్కడ మనకు ఏదైతే పిహెచ్ క్యాండిడేట్స్ ఉమెన్స్ ఉన్నారో, స్పోర్ట్స్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే టూ ఎయిటీ ప్లస్ వస్తే సరిపోతుందండి. ఎందుకంటే కాంపిటీషన్ చాలా తక్కువ ఉన్నది. సో కాబట్టి ఎగ్జామినేషన్ రాయడానికి కూడా చాలామంది ముందుకు రాలేదు. సో ఎవరైతే రాశారో కేవలం ఇంగ్లీష్ ప్రభావం ఒకటే ఉంటుంది వీళ్ళపైన. ఇంగ్లీష్ పాస్ అయితే చాలు ఖచ్చితంగా జాబ్ వచ్చినట్లే. తర్వాత థర్టీ త్రీ పర్సెంట్ హారిజంటల్ రిజర్వేషన్లో వీళ్ళకు సపరేట్గా ఉంటుంది. థర్టీ త్రీ పర్సెంట్ ఖచ్చితంగా వీళ్ళే ఉంటారు కాబట్టి మనకు ఈ వాళ్ళ కేటగిరీలో ఏదైతే ఆ రిజర్వేషన్స్ ఉన్నాయో ఆ రిజర్వేషన్ల భర్తీ వాళ్ళకి ఎంత తక్కువ వచ్చినా వాళ్ళనే ఫిల్ చేయాలి కాబట్టి ఈ యొక్క ప్రభావం ఎక్కువ ఉంటుంది. మహిళల్లో తగ్గిన పోటీ తగ్గిందండి ఆల్మోస్ట్. ఎందుకంటే మనకు చాలా ఎన్నో కేసెస్ ఉన్నాయి. కొంతమంది ఏమో షిఫ్ట్ అయిపోయారు ఆల్మోస్ట్ గ్రూప్ వన్ నుంచి group two, group three. Group one జరగకపోతే group two, group three miss అవుతాయనేసి already కొంతమంది గ్రూప్ టూకి షిఫ్ట్ అయిపోయారు. దానివల్ల మహిళల్లో పోటీ చాలా తగ్గిందండి. అటెండెన్స్ కూడా తగ్గిందండి. మనం చూసుకున్నట్లయితే దాదాపుగా ఇరవై ఒక్క వేల మంది రాశారండి. మనకు పా మొత్తము ముప్పై ఒక వేలలో ఇరవై ఒక్క వేల మంది ఉండడండి. సో దాదాపు టెన్ థౌజండ్ మెంబర్స్ రాకపోవడము సో చాలా బాధాకరమైన విషయం అండి దీంట్లో. నెక్స్ట్ నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే సార్, ఎస్సీ ఎస్టీ మహిళలకు త్రీ హండ్రెడ్ వస్తే చాలు సరిపోతుందండి. ఇక త్రీ హండ్రెడ్ ఎక్కువ, ఎందుకంటే ఈ యొక్క కాంపిటీషన్ కనుక చూసుకున్నట్లయితే అటెండెన్స్ కూడా తగ్గింది, పోటీ కూడా తగ్గింది. కేసెస్ అనేసి అదే ఇది పరిణామ క్రమంలో ఎవరైతే ఇంగ్లీష్ పాస్ అయితే ఖచ్చితంగా మూడు వందలు వస్తే సరిపోతుంది. ఎస్సీ ఎస్సీ ఎస్టీ మహిళలకు మూడు వందలు వస్తే జాబ్ ఖచ్చితంగా వస్తుంది. బీసీలకు మహిళలకు త్రీ థర్టీ నుంచి త్రీ ఫార్టీ వస్తే ఖచ్చితంగా జాబే, రాసి పెట్టుకోండి, ఖచ్చితంగా మీకు జాబ్ వస్తుందండి. బీసీ మహిళలకు ఖచ్చితంగా మీరు బికమ్ ఏ ఒక గ్రూప్ వన్ ఆఫీసర్ కాబోతున్నారు. దాదాపు పది సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఈ యొక్క కొలువులు తీర్చబోతున్నారు. తెలంగాణలో మొట్టమొదటి గ్రూప్ వన్ ఆఫీసర్ మీరే అనేసి చెప్తున్నాం సార్. నెక్స్ట్ ఈడబ్ల్యూ రిజర్వేషన్ కూడా త్రీ ట్వంటీ త్రీ టెన్ మధ్య ఉంటుందండి. సో తగ్గే అవకాశమే ఉంటుంది సార్, పెరిగే అవకాశం ఏది ఉండదు. సో పోస్టులు ఎన్ని ఉన్నాయా అనేది ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఫైవ్ సిక్స్టీ త్రీ పోస్టులు ఉన్నాయి కూడా మనకు పెద్ద పోస్టులు అండి. తెలంగాణలో కాదు, యావత్తు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కూడా ఇంత భారీ నోటిఫికేషన్ ఎప్పుడు చూడలేదు. సో ఎప్పుడు చూడనటువంటి ఇంత భారీ నోటిఫికేషన్ కనుక చూస్ చూస్తే ఇంత కట్ ఆఫ్ తక్కువ ఉండే కూడా అవకాశం ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ ఓపెన్లో త్రీ ఫిఫ్టీ ప్లస్ ఉంటుంది, ఖచ్చితంగా త్రీ ఫిఫ్టీ ప్లస్ ఉంటుంది. మరీ ఎక్కువగా ఉండే అవకాశం అయితే దాదాపుగా లేదండి. ఖచ్చితంగా మీరైతే ఈసారి గ్రూప్ వన్కి అయితే మహిళలకు ఒక వరంగా రాబోతుంది. ఎవరైతే కష్టపడ్డారో సో దాదాపు two years three years four years ఆర్థికంగా ఇబ్బంది పడి, ఫైనాన్షియల్గా ఇబ్బంది పడి, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ స్ట్రగుల్ అయ్యి, సో మీరు అటువంటి ఎన్ని అవరోధాలను అడ్డ అడ్డంకులను దాటి ముందుకు వచ్చారో వాళ్ళ యొక్క కళ నెరవేరుతుంది. సో తొందరగానే మనకు ఫలితాలు కూడా రాబోతున్నాయి. సో ఫలితాలు ఎప్పుడో కాదు సార్, ఫిబ్రవరి ఎండింగ్, ఫిబ్రవరి ట్వంటీ చూసుకోండి సార్. ఖచ్చితంగా మనకు ఫలితాలు ఖచ్చితంగా గ్రూప్ వన్ ఆఫీసర్ కా రాబోతున్నారు, కొత్త ఆఫీసర్ రాబోతున్నారు తెలంగాణలో. తర్వాత మనకు గ్రూప్ టూ గ్రూప్ త్రీ సంబంధించినటువంటి రిజల్ట్స్ సంబంధించినటువంటి నెక్స్ట్ వీడియో చేస్తాం సార్, మీకోసం తప్పకుండా చేస్తాను సార్. ఇది మాత్రం ఈ వీడియో మనకు ఉమెన్స్ కట్ ఆఫ్ సంబంధించినటువంటి వీడియో అండి. సో ఒక మహిళలకు ఒక వరంగా చెప్పొచ్చు సార్. ఖచ్చితంగా మీరు కావాల్సిందే బికమ్ ఏ ఒక గ్రూప్ వన్ ఆఫీసర్ కావాల్సిందే. మన తెలంగాణ సమాజంలో మహిళలు కూడా ఇలాంటి మంచిగా పోటీని ఎదుర్కొని ఖచ్చితంగా సాధించాల్సిందే అండి. సో నా వీడియో నచ్చినట్లయితే మీరు సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ని కూడా షేర్ చేయండి friends. Thank you friends, thank you one and all. ఎట్లా చెప్పినా?
మంచిగా చెప్పినావు. వాళ్ళ ఆఫీసర్లు అయితే నువ్వు ఎక్కుతావా? మహిళలకు ఫేవరబుల్గా బాగా మాట్లాడమంటే మస్తు మాట్లాడుతాను.
<laughs>